హాయ్ అండి, Kothi Mera Kodi roast అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో కానీ చపాతీస్ వాటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టాను. దీంట్లో పసుపు, ఉప్పు, కారం, పెరుగు మాత్రమే కలిపి పెట్టానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, కాస్త గుప్పుడంత కొత్తిమీర వేసుకొని పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇందులో వేసిన అల్లం మాత్రం సరిపోతుంది. నేను మ్యాగ్నేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకొని అవి బాగా వేగినాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని 10 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేయాలండి. చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చినప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు మూత పెట్టకూడదు. మూత పెట్టుకున్నామంటే మళ్ళీ మనకి కొత్తిమీర పేస్ట్ అనేది బ్లాక్ కలర్లో అయిపోతుంది. మూత పెట్టకుండా ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్త గరం మసాలా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. మొత్తం దగ్గరికి అయ్యే విధంగా ఈ విధంగా రోస్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే కొత్తిమీర కోడి రోస్ట్ రెడీ అండి. వేడి వేడి అన్నంలో, చపాతీలో అట్లా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రసం కానీ పప్పుచారు కానీ అలా పెట్టుకున్నప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.